రెండు రెండే రెండు సంగతులు చెప్తాను. మండుచున్న పొద వలన ప్రయోజనం ఏం జరిగింది అనేది ఒకటి, ఆ మంట ఎలా పుడుతుంది అనేది ఒకటి. ఈ రెండు మీకు చెప్తా. ఈ మండుచున్న పొదని మనకి పోల్చుకుందాం, వ్యక్తిగతంగా అలాగే సామూహికంగా. పొద అంటే ముందే చెప్పాను, అనేక చెట్లు, వాటి కొమ్మలు, వాటి తీగలు, వాటి యొక్క కలయిక పొద అని. ఒకటే చెట్టు ఒకటే కొమ్మ పొద కాదు, అనేకమైన వాటి యొక్క కలయిక పొద అన్నాను. సంఘము అంటే ఒక్కడే మనుషుడు కాదు, అనేక మంది కలయిక ద్వారా ఒక సంఘం ఏర్పడుతుంది. ఇప్పుడు మండుచున్నటువంటి వ్యక్తి, మండుచున్నటువంటి సంఘము మాత్రమే ఇతరులను ఆకర్షించగలుగుతారు. మండుచున్న వ్యక్తి, మండుచున్న సంఘము మాత్రమే ఇతరులను దేవుని యొద్దకు ఆకర్షించగలుగుతారు. మీరు గమనించినట్లయితే అపోస్తల కార్యము రెండవ అధ్యాయంలో వారు పరిశుద్ధాత్మను పొందారు. జాగ్రత్తగా వినండి, మీకు అర్థం కాని వ్యవహారం ఏం కాదు, తమిళం అరవం అంతకన్నా కాదు, అచ్చ తెలుగులో మాట్లాడుతున్న సీరియస్ మ్యాటర్, జాగ్రత్తగా వినండి. వాళ్ళు అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆ ఆత్మ అగ్ని జ్వాల వలె విభాగింపబడి వాళ్ళందరి మీద వ్రాలినప్పుడు వాళ్ళు దేవుని మూలంగా పలికారు, భాషలు అన్య భాషలతో దేవుని మహిమపరిచారు. ఫలితంగా అక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలంతా కూడా, యూదులంతా కూడా గ్యాదర్ అయ్యి అక్కడికి వచ్చేసారు. ఆ తరువాత పేతురు లేచి వాళ్ళకి యేసుక్రీస్తుని గూర్చిన సువార్త సత్యం అందించాడు. ఫలితంగా మూడు వేల మంది ఒక్క దినమందే బాప్తీసం పొందారు. మూడు వేల మంది. మండుచున్న పొద మోషేను ఆకర్షించింది. ఇక్కడ అపోస్తలుల మీద మండిన మంట ఆ చుట్టుపక్కల ఉన్న యూదులను ఆకర్షించింది. అవునా? ఇక్కడ అపోస్తలులు అందరూ కలిసి ప్రార్థన చేస్తుంటే దేవుడు తన అగ్నిని కుమ్మరిస్తే దాని ఫలితంగా వారందరూ అన్య భాషలతో దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. దేవుడు వారి నాలుకలు సడలింపజేశాడు. వారు అన్య భాషలో మాట్లాడుతున్నారు. ఎన్ని రకాల భాషలో తెలుసా? పద్నాలుగు పదిహేను రకాల భాషలండి. రకరకాల భాషలు పద్నాలుగు పదిహేను. మీరు లెక్కేసుకొని చూసుకోండి ఇంటికి పోయినాక అక్కడ ఎన్ని రకాల భాషలు వాళ్ళు మాట్లాడారో.
యెరూషలేములో ఇశ్రాయేలుకు దేవుడు నియమించిన పండగలు జరుగుతాయి. ఆ పండగలు జరుగుతున్నప్పుడు ప్రపంచం మొత్తంలో ఎక్కడున్న యూదుడైనా సరే అక్కడికి వెళ్ళాలి. నేనున్న దగ్గర గుడి కడతానంటే కుదరదు. మొత్తం కలిసి యెరూషలేములో దేవుడు నియమించినటువంటి స్థానానికి వెళ్ళాలి, అక్కడే ఆరాధనలో పాల్గొనాలి. అది వాళ్ళకి నిత్య నిబంధన. కాబట్టి ఆయా దేశాల్లో చెదరినటువంటి యూదులు ఆ పండక్కి మొత్తం ఆడకు చేరారు. అర్థమైందా? మొన్న మనం కూటాలు పెట్టాం కండి, మహాకూటాలు పెట్టామా లేదా? హైదరాబాద్ వాళ్ళు, చెన్నై వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వీళ్ళందరూ రాలేదా? రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చారు లేదా? వాస్తవంగా వాళ్ళు ఇక్కడోళ్ళ, చిలకలూరిపేట వాళ్ళ, ఎక్కడోళ్ళు? వాళ్ళ మాతృదే మాతృ రాష్ట్రాలు అవి, వాళ్ళ ప్రాంతాలు అవి, సొంత ప్రాంతాలు. ఎట్లనో ఈ యూట్యూబ్ ద్వారా వాళ్ళు దేవుని మాటలు విన్నారు, మొత్తాన్ని తెలుసుకున్నారు. ఆయా భాషలు మాట్లాడే వాళ్ళందరూ వచ్చి కూర్చొని దేవుని మాటలు విన్నారు. మరి ఆశ్చర్యం చెప్పనా, ఒక ఆయన ఒక గుంపును కూర్చోబెట్టుకున్నాడు, స్పీకరు మైకు పెట్టుకున్నాడు. నేను అక్కడ వాక్యం చెబుతుంటే వీళ్ళ భాషలోకి వాళ్ళ భాషలోకి ట్రాన్స్లేషన్ చేసి వాళ్ళకి చెబుతున్నాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, అట్లాగా నానావిధ భాషలు మాట్లాడే వాళ్ళంతా చెదరిపోయినారు. వాళ్ళంతా ఆ పండక్కు వచ్చారు అక్కడికి, మనోళ్ళు కానీ కూటానికి వచ్చినట్టు. వస్తే ఆ మేడగది మీద ఒక సౌండ్ వచ్చింది, దన్మని పెద్ద సౌండ్ వచ్చింది. తెల్లవారుజామున నిశ్శబ్దంగా ఉన్న టైంలో ఉలిక్కిపడి లేచారు. అమ్మ ఏంది ఈ సౌండ్ అని. అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పరిగెత్తారు మొత్తం. బాయ్ ఆహా ఏం కదలటల్లా. ఒకసారి పక్కన వాళ్ళని చూడండి, చూడండి, చూడండి. ఇంతలా అరిసి మొత్తుకొని మొత్తుకొని చెబుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం వినరా తల్లి, బాగుపడతావు, అనేక మందిని బాగు చేస్తావు, జాగ్రత్త. ఒక్కళ్ళు పరధ్యానాన్ని పోయినా ఇబ్బందిగా ఉంటుంది నాకు, దయచేసి జాగ్రత్త, అందరూ వినాలి. ఏందిరా ఇంతలో సౌండ్ వచ్చిన వాళ్ళు పరిగెత్తారు. ఆడికి పరిగెత్తేసరికి ఏముంది, దాదాపు వేల మంది పరిగెత్తారు. ఎక్కడి నుంచి వచ్చిందో సౌండ్ అక్కడికి వెళ్ళిపోయారు.
బలముగా వీచు గాలి వంటి ధ్వని. అది వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదిగో మొత్తం గ్యాదర్ అవుతా ఉన్నారు. ఆకాశం తెరవబడింది, అగ్ని దిగొచ్చింది. ఒక ప్రత్యేకమైన శక్తి వాళ్ళు పొందుకున్నారు. అప్పటిదాకా వాళ్ళలో లేని ఒక ప్రభావాన్ని వాళ్ళు పొందారు. పొంది ఈ చుట్టుపక్కల గ్యాదర్ అయ్యారు చూడు, వీళ్ళ భాషల్లో ఆ మేడగది మీద ఉన్న స్థానికులు దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఇప్పుడు చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళకి ఏమవచ్చండి, తెలుగు భాష వచ్చు. వీళ్ళు కన్నడ మాట్లాడితే, వీళ్ళు అరవం మాట్లాడితే, తమిళం మాట్లాడితే, వీళ్ళు మలయాళం మాట్లాడితే అసలు ఆ భాషలు తెలుసు వీళ్ళకి? పొరపాటున మలయాళీ వ్యక్తి వచ్చేవని అడిగాడు అనుకో, మాకు తెలియదు పోయావు అంటారు. కానీ అలా కాకుండా మలయాళీ వ్యక్తి ముందు, తమిళ వ్యక్తి ముందు, మరాఠా వ్యక్తి ముందు, కర్ణాటక వ్యక్తి ముందు వాళ్ళ భాషలతో వీళ్ళు దేవుణ్ణి మహిమపరిచారు. ఆశ్చర్యం. వీళ్ళు ఇక్కడ స్థానికులు, వీళ్ళకి మా భాషలు ఎట్ట తెలుసు అని ఆశ్చర్యం. అలా ఆశ్చర్యకార్యం జరిగింది అక్కడ. మాట్లాడుతూ ఉంటే.